Hello everyone, welcome back to SyamalaMaheswar Naidu vlogs. ఈ వ్లాగ్లో నాకు సెకండ్ టైం శ్రీమంతం చేసిండేటివి వీడియోస్ అలాగే ఫొటోస్ షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎంతైనా మెమరబుల్ మూమెంట్ కదా అది లైఫ్లో. ఆఫ్టర్ మ్యారేజ్ అమ్మతనం ఫస్ట్ టైం ఇషికా పుట్టినప్పుడైతే ఇది నాకు వెరీ స్పెషల్. బట్టి కడుపులో ఉన్నప్పుడుది ఇది. ఇవి నా సారీ అదే శ్రీమంతానికి తెచ్చిండే ఐటమ్స్ అనమాట. పల్లీలో ఇంట్లోనే ఫస్ట్ శ్రీమంతం వచ్చేసి మేము బయట ఉన్నాము, టౌన్లో చేసుకున్నాము. ఇది మా పల్లీలో సొంత ఇంట్లో అత్తవారి ఇంట్లో చేసుకునిండేది. ఇవి తెచ్చిండే ఐటమ్స్ అనమాట. నా బ్యాంగిల్స్, శారీ మొత్తం అన్నీ మా ఆయన గిఫ్ట్ చేసిండేటివి శ్రీమంతానికి. శారీ కాస్ట్ ఫైవ్ థౌజండ్ అనుకుంటా అప్పుడు. ఇవంతా ఇంకొస్తారు కదా అత్తమ్మ తీసుకొచ్చినటివి, ఇంట్లో కావాల్సినటివి అంతా పసుపు, పూలు, అక్షితలు, పళ్ళు, త్రీ టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ పెడతారు కదా. మా అమ్మ వాళ్ళకైతే సా ఇలా శ్రీమంతం చేసేది లేదు, మా అత్త వాళ్ళకు ఉంది. సో నేను ఫస్ట్ టైము శ్రీమంతం చేశారు, అలాగే సెకండ్ టైం లాస్ట్ నెక్స్ట్ ఇంకా ఫ్యామిలీ ప్లానింగ్ చేపించేద్దాం చాలు ఇద్దరు అనేసి ఆ ప్లానింగ్తో మళ్ళీ సెకండ్ లాస్ట్ వన్ అనేసి శ్రీమంతం చేసినారు. గ్రాండ్ ఏం లేదు, జస్ట్ పల్లెలో వాళ్ళకి చెప్పి మా సరౌండింగ్స్ ఉన్న వాళ్ళకి అత్తమ్మ అత్తమ్మ స్టార్ట్ చేసింది. ఏదైనా కానీ ఫస్ట్ అనమాట. ఆమె పెద్ద అన్నీ చూసుకునేది ఆ ఎమ్మెల్యే, అన్నిట్లోనూ ముందర ఉండి అంతా చేసేది, శ్రీమంతానికి కావాల్సినవి తెచ్చేది. ఈ పక్క మా అమ్మ అత్తమ్మ స్టార్ట్ చేసిందన్నమాట ఫస్ట్లో. నా పాప చూడు అప్పుడు ఇషికానే కాబట్టి చూసుకోనుంది. తర్వాత అత్తమ్మ అయిందాక ఇంకా మా హస్బెండ్, బేసిక్గా ఫస్ట్ హస్బెండ్ దగ్గర తీస్తారు అనుకుంటే నాకైతే అట్లే ఇష్టం. మా ఆయన పెట్టమంటే ఆయన నాకు తెలియదు కదా, మా అమ్మ పెట్టినీళ్ళే మళ్ళీ పెడతాను అని చెప్పి తర్వాత వచ్చినాను. నా కూతురు మా ఆయన ఏం చేస్తే అదే చేస్తూ ఉంటుంది. మా అమ్మ అక్కడ అన్నీ సర్దుతా ఏదో ఇస్తాను అంటే చెప్తాను అనమాట మహికి. అత్తమ్మ కూర్చునేసింది, ఇంకన్నీ మహికి అత్త మా అమ్మ చెప్తాంది. నా కూతురు చూడు ఎంత హ్యాపీ మూమెంట్, నాకైతే చాలా హ్యాపీ అనిపించా. నా కూతురు నన్ను బ్లెస్ చేస్తుంది మమ్మీ అనేసి. ఇషికమ్మ వాడు పప్పి, మా వదిన చిన్నోడు, వాడితో మాకున్న రిలేషన్ అది ఎట్లో ఏమో చెప్పలే. ఇంకా నా పెళ్ళి అయినప్పటి నుంచి నాకు జరిగే ప్రతి ఒక్క దాంట్లో ఖచ్చితంగా వీడైతే ఉంటాడు. ప్రతి ఒక్క దాంట్లో దేంట్లోనూ ఒక మెమరబుల్ దాంట్లో ఖచ్చితంగా ఉంటాడు. ఇషిక అక్షితలు వేసేది. ఇషికమ్మ నాన్న నేనేస్తాను, నేను అంతసేపు వంగలేను కదా. అది నైన్త్ మంత్ లాస్ట్ ఇంకా టూ త్రీ డేస్ డెలివరీ ముందర చేయించుకునేది ఇప్పటికప్పుడు అనుకొని. సో అంత ఇదేం లేదు. అందుకు ఇషికమ్మ ఎత్తుకొని వాళ్ళ నాన్న అక్షింతలు వేపిస్తామంట. ఎంతైనా నా పెద్ద కూతురు మాకు లక్కీ అనే చెప్పుకుంటాను. నేనైతే లక్కీ అనే చెప్తాను, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతా. ఇషిక పుట్టడం వల్లే మాకు లైఫ్ అంటే ఏం రా తెలిసింది. బట్టి వల్ల అయితే మనుషులు అంటే ఏం రా అని తెలిసింది బట్టి పుట్టడం వల్ల. ఏ మనిషి ఎంత అని. హస్బెండ్ దగ్గర ఏమైనా చేయించుకునేది ఎంత హ్యాపీగా ఉంటుందంటే నాకైతే చాలా ఇష్టం.
హ్యాపీనెస్సే వేరు. ఎన్ని ఇది చేసినా కానీ చెప్పడం. మా ఆయనకు అసలు ఏమీ తెలియదు అట్లా. నాకు రాదు అంటాడు. అయినా కానీ చూడు బ్యాంగిల్స్ వేసేది. ఎంతైనా లక్ ఉంటేనే అట్లాంటివి జరుగుతాయి నేను ఫీల్ అవుతా. అబ్బా అప్పుడప్పుడు అంటా అంటాడు, అదృష్టం చేసుకొని వచ్చినావు, పూర్వజన్మ సుకృతం నీకు నాలాంటి హస్బెండ్ దొరకడం అనేసి. మేబీ ఉండొచ్చు. చాలా ఓపిగ్గా చూసుకుంటాడు అన్నీ చేసేది కానీ ఏదైనా కానీ. ఇద్దరు అంతే, మా అక్క వాళ్ళ ఆయన అంతే, మా ఆయన అంతే, ఇద్దరు. మా బావగారు అంతే, ఓ ఓపిక బాగా. మా సైడ్ అయితే అంత ఇదిగా ఉండరు. ఇక్కడ అత్తవారి ఇంట్లో బాయ్స్ కొంచెం బాగా మెతక మెతక టైప్ అంటే బాగా చూసుకుంటారనమాట. ఆ అమ్మ వాళ్ళ సైడ్ కానీ చూసుకుంటారు కానీ ఇలాంటివంతా కొంచెం వాళ్ళు షై ఫీల్ అవుతారు, ఇవంతా ఆడవాళ్ళ పనులు కదా మేము చేయాలా అన్నట్లు. బట్ ఇక్కడ ఏంలా బాగా ట్రీట్ చేస్తారు మంచిగా. అదొకటి బాగా నచ్చుతుంది నాకు. ఫస్ట్ రమ్మంటే రాలేదని కొంచెం అలిగి నేను సరిగా ఇది అయ్యింది లేదనమాట ఫొటోస్ తీసుకునే కానీ వీడియోకి కానీ. నా కోరిక ఏమి మా ఆయన దగ్గర చేయించుకోవాలా, మా ఆయన చేస్తే నాకు బాగుంటుంది ఏదైనా కానీ. నేను ఫస్ట్ ఫస్ట్ మా ఆయన్ని తప్పించి అంత ఇంక ఎవరైనా మనకు మంచి బాగా నచ్చిన వాళ్ళు చేస్తేనే కదా ఎంతైనా హ్యాపీనెస్ ఉండేది. అఫ్కోర్స్ అందరూ నచ్చుతారు, ఎంతైనా హస్బెండ్ స్పెషలే కదా. నా చిన్న కూతురు మిక్చర్ ఏరుకుంటుంది, మిక్చర్ పెట్టినారు అక్కడ. తిన్ నా చిన్న కూతురు అది సరే, పెద్ద కూతురే ఫస్ట్ సెకండ్ టైం శ్రీమంతం కదా, అప్పటికి పాప బాబు అని తెలిసింది లేదు. వీళ్ళు ఊర్లో వాళ్ళంతా పల్లెల్లో వాళ్ళు ఉంటారు కదా, ముత్తైదుల దగ్గర ఆశీర్వాదం తీసుకునేది. అందరూ వచ్చారు అబ్బా. ఇన్ పిలిచడం ఆలస్యము, ఎవరెవరినైతే పిలిచినామో వాళ్ళందరూ వచ్చినారు. వన్ ఆర్ టూ మిస్ అయ్యిండొచ్చేమో కానీ ఆల్మోస్ట్ అందరూ వచ్చినారు. ఎంతైనా పల్లెలో ఉన్నంత కంఫర్టబుల్ ఆప్యాయత అనురాగాలు టౌన్లలో నాకు తెలిసి ఆల్మోస్ట్ ఉండదు. సిటీలలో కానీ సిటీలలో ఉండదు. ఎవరు వాళ్ళ హడావిడిలో ఉంటారు. అలాగే పల్లెలో మైనస్, వాళ్ళ లైఫ్లో కంటే వేరే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు అనమాట పల్లెలో. అది ఇది మా అక్క. భోజనాలు అన్నీ సిద్ధం చేస్తున్నారు వీళ్ళు. ఆ ముందు రోజు ఆ రోజేలే అర్లీ మార్నింగ్ వేరే వాళ్ళ గృహప్రవేశం ఉంటే వెళ్ళేసి వచ్చినారు. అందుకే మా అక్క నీట్గా డ్రెస్ అప్ అయింది. సొంత అక్క, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన అక్కే. తర్వాత పెళ్ళయ్యాక ఇంట్లో తోడుకోడళ్ళము, పెద్ద డిఫరెన్స్ ఏమీ తెలియదు. కానీ అదొక హ్యాపీనెస్ అంతే. ఒకవేళ వేరే చోట ఉంటే ఎట్లుండో చెప్పిందిలేం కానీ ఇప్పుడైతే హ్యాపీనే. మా అమ్మ నాన్న, మా నాన్నకు బాగా ఇంట్రెస్ట్. పెళ్ళికి ముందు ఏమో తెలియదు కానీ పెళ్ళి అంటే మా నాన్న మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కువైట్లోనే ఉన్నారులే. తర్వాత ఇప్పుడే బాగా ఇదైంది. మా పెళ్ళైనప్పటి నుంచి కొంచెం బాగా ఇది చేస్తాడనమాట. ఎంతైనా కూతురికి తండ్రి అంటే ఇష్టము, తండ్రికి కూతురు అంటే కొంచెం అభిమానం ఉంటుంది అనే ఇది తెలుస్తూ ఉంటుంది అప్పుడప్పుడు అన్ని విషయాలు. మేము ఎప్పుడు దగ్గరగా లేములే. ఆల్మోస్ట్ మేము చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళిపోయి ఉంటే మా నాన్న మా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినాక వచ్చినాడు.
మమ్మల్ని చదివించేకంత మా అప్పట్లో ఏం వీళ్ళేం జాబ్లు అట్లేం లేదు కదా, సేద్యంతో కష్టమైపోతుందని ఆ పక్క మా సైడు కువైట్కి ఎక్కువ వెళ్తారనమాట జీవనోపాధి కోసం. సో అక్కడే అంతా. పెళ్ళైనప్పటి నుంచి అయితే మంచిగా ట్రీట్ చేసేది, కానీ ఏదైనా చేసేది నా వరకైతే ఓకే, బాగా చూసుకుంటారు అనమాట. పిల్లలు ఉన్నారు కదా, కొంచెం ఎంతైనా తాతయ్య అయిపోయినాడు కదా, సో పిల్లలతో టైం స్పెండ్ చేసాక బాగా ఇది. అమ్మ ఇస్తుందన్నమాట. యాక్చువల్లీ అప్పుడు అమ్మ వాళ్ళు ఏం తెచ్చిండలేదు, ఎందుకంటే మా తాత ఒక ఆయన చిన్న ఆయన చనిపోయినాడు. సో ఏం తేకూడదు అని చెప్పినారంట స్వామి, వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదించవచ్చు అని చెప్పారు. అందుకనేసి ఏం తెచ్చిండేది వాళ్ళు లాస్ట్ టైం. ఇది బావ బావ ఒకసారి అక్క ఒకసారి సపరేట్ సపరేట్ వస్తారని మళ్ళీ ఇద్దరు కలిసి ఒకసారి వస్తారు. ఇషాను ఇషికానే ఉన్నారు అప్పుడు. బట్ కృతిక కానీ పుట్టేసింది, బట్టిని లాస్ట్ ఫోర్త్ మెంబర్ అనమాట. ఇషాను గిఫ్ట్ ఇస్తున్నాడు అనుకుంటా, డబ్బులు అనుకుంటా, డబ్బులు ఇచ్చిండేది వాడు. అది మా పాప ఇషిక. ఫస్ట్ టైం పుట్టినప్పుడు ఇషిక ఒకటే అంటారండి, తర్వాత వెంట వెంటనే పుట్టేసారు అంతా. అక్క బావ బావ మంచిగా ఇది చేస్తాడు దేంట్లో అయినా కానీ, ఇట్లాంటి విషయాల్లో పెద్దరికం తీసుకునేది మంచిగా జరగాలని. అప్పుడు అత్తమ్మ జస్ట్ చెప్పింది అనమాట, వచ్చి వెళ్ళిపోయింది. ఇంక మహి రావాలనేసి అనేసరికి అందుకు మళ్ళీ లాస్ట్లో వచ్చింది అత్తమ్మ అంతా అయిపోయినాక. మా మామయ్య అత్తమ్మ ఇద్దరు ఒకేసారి వచ్చారు. ఇది శ్రీమంతం చేస్తారు కదా, గాజులు వేసి. మా సైడ్ అయితే బొట్ బొట్టదారం, పసుపు తాడుని బొట్టదారంగానే అంటాం మేము. అసలు కొంతమందికి బొట్టదారం అంటే తెలియనే తెలియదు, అంటే బొట్టదారం బొట్టు చేయను బొట్టదారం అంటే అని. మంగళసూత్రం ఈ పసుపు తాడు అంటేనే కొన్ని సైడ్స్ బాగా తెలుసు, అందరికీ తెలియదు. మామయ్య మామయ్య ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యిందో ఏమో. ఎంతైనా చిన్న కొడుకు అంటే కొంచెం ప్రేమ లేని చిన్నోళ్ళు అంటే కొంచెం ఇష్టం ఉంటుంది కదా, అట్లా హ్యాపీగా ఫీల్ అవుతాడు పాపం ఆయన. అమ్మ అత్తమ్మ అత్తమ్మ పూలు పసుపు దారము అన్నీ వేసిందంతా అత్తమ్మే. అందరూ ఇస్తారు, అందరూ ఇచ్చిండేటివి అంత వీడియో క్లిప్స్ అంత లెంతీగా లేదు. అప్పుడు నాకు తెలియదు అసలు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తానని నాకు తెలియదు. ఇప్పుడు ఉన్నాయి కదా ఏదో ఉన్న వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను టైంపాస్ లాగా. ఇది ఎర్నీళ్ళు తీసేది లాస్ట్లో అంత అయిపోయిన తర్వాత వాళ్ళు ఆ రోజు మార్నింగ్ గృహప్రవేశానికి వెళ్ళినారు. అందుకే అంత ఫేస్లో అంతా ఇదే అయిపోయినాయి అందరికీ జర్నీ. అందుకు తోడు మా అత్తమ్మకి మోకాలు నొప్పులు కొంచెము. ఇది సింపుల్ ఫోటోషూట్ లాగా ఇంట్లోనే ఫోటోషూట్ అంతా. బిఫోర్ మెటర్నిటీ ఫోటోషూట్ గానే ఉంది నా దగ్గర, మేము ఆల్రెడీ చేయించుకున్నాం. మా సైడ్ ఉండే హార్స్లీ హిల్స్ ఫేమస్, అక్కడే చేయించుకున్నాం అన్నీ. ఇది ఫ్యామిలీ సింపుల్గా, అందుకే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ ఏం మా ఇల్లు ఎట్లుంటుందో అట్లా. మా ఆయన వీడు మా దగ్గరే ఉంటాడు అనమాట వస్తే.
పెళ్ళి కాకుండా అత్తని నేను పెళ్ళి చేసుకుంటాను అత్త అనేవాడు పప్పీస్. అందరూ అట్లా అంటే నాట పట్టిస్తాను పప్పీ కానీ. నా చిన్న కూతురు, చిన్న కూతురు పెద్ద కూతురు సారీ, ఫస్ట్ పాప. వీళ్ళు ఊర్లో వాళ్ళంతా అత్తమ్మలే అవుతారే అనుకుంటా, అందరూ అత్తమ్మలేలే. వీళ్ళంతా ఊర్లో వాళ్ళు ముత్తైదులు వస్తారు కదా, వాళ్ళందరివి వీడియోస్ కొన్ని ఉంటే వీడియోస్ లేవు, ఫొటోస్ అయితే తీసినారు అంతా. మన ఫంక్షన్ అయినప్పుడు మనమేం ఎవరిని కెమెరామెన్ సపరేట్గా అట్లా ఇట్లా ఏమి ఉండదు, జస్ట్ మనకు మెమొరబుల్ కావాలంటే మన ఫోన్లో మనమే తీసుకోవచ్చు. నేనైతే వేరే వాళ్ళకి తీసేటప్పుడు నాకు నచ్చింది అనుకో, నాకు నచ్చిన యాంగిల్స్లో తీసంటాను. నా మైండ్ సెట్ లాగా అందరిది ఉండదు, వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు తీసంటారు. కొన్ని బాగుంటాయి, కొన్ని నాకు నచ్చుతాయి, కొన్ని నాకు నచ్చవు. అయినా తీసేది మా తమ్ముడు మా చెల్లెలే, వాళ్ళే ఉంటారు ఆల్మోస్ట్, లేదా మా ఆయన ఉంటాడు. చెప్తా నేను ముందుగానే ఇట్లా ఇట్లా ఉండాలి అనేసి. అది పర్టికులర్గా దేనికోసం అని చెప్పను, కానీ చూసే బాగుంటుంది కదా, తీసుకున్న కాడికి నీట్గా ఉంటుంది అనే ఉద్దేశంతో నేను అట్లా చెప్తా వాళ్ళకి. వీళ్ళంతా మా ఊరోళ్ళే, బయట వాళ్ళు ఎవరిని ఎక్కడ ఇన్వైట్ చేసింది లేదు. పుట్టినింట్లో అప్పుడు చెప్పిండాను కానీ వాళ్ళు ఎవరు వచ్చిండ్లా, గొడవలు పడతాండి ఉన్నారు కానీ బట్ ఎవరు వచ్చిండ్లా. మా అమ్మ మా నాన్న మాత్రమే వచ్చినారు. వీళ్ళంతా మా ఊరు అత్తమ్మ అత్తగారి పల్లెలో, అత్తగారింట్లో. నేను మా ఆయన ఎన్ని ఫోటోషూట్ తీసుకున్నా ఆల్రెడీ మా అత్తమ్మ అప్పటికే వెళ్ళినారు కదా బయట ఫోటోషూట్ తీసుకునేకి, మళ్ళీ మీరు ఫోటోషూట్ తీసుకోవాలా అంటండా. అయినా అదొక మెమొరబుల్. నేను ఎవరు ఏమన్నా పట్టించుకోను, నా ఇదే నాది, చేసుకుంటూ ఉంటా చేసుకుంటూ ఉంటా. ఎవరో ఏదో అంటున్నారు, మన హ్యాపీనెస్ పోగొట్టుకోలేం కదా. మనకు నచ్చినట్లు నచ్చిన మెమరీస్ని అట్లే క్యాప్చర్ చేసి పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది మళ్ళీ ఎప్పుడైనా ఫ్యూచర్లో చూసుకోవాలన్నా. చూడండి, ఇది మా చెల్లి. వీడియో ఎడిట్ చేసే మా పిల్లలు వాయిస్ ఓవర్ ఇచ్చాకైతే మెయిన్ అస్సలు ఉండరు మా పిల్లలు. ఇదంతా మా ఫ్యామిలీ, మా అమ్మ నాన్న మేము, మా తమ్ముడు మా చెల్లి మా అక్క, మా ఫ్యామిలీ పిక్ అది. మా హస్బెండ్తో మా హస్బెండ్తో ఎన్ని ఫొటోస్ మా ఎన్ని ఫొటోస్ దిగింటానో నాకే దిక్కు తెలియదు, తీసుకుంటూనే ఉంటాం. స్టోరేజ్ ఫుల్ అయితేనే ఉంటుంది. అత్తమ్మ మామయ్య, అత్తమ్మ మామయ్య ఇది ఫ్యామిలీ పిక్ చెప్పాను కదా. అక్క నేను తమ్ముడు చెల్లి అమ్మ అప్ప. మా తమ్ముడు తమ్ముడు ఒక ఎమోషనే నిజంగానే అక్కలకి. ఎప్పుడు అన్న ఎట్లుంటారో తెలియదు కానీ చెల్లెలకి, ఎందుకంటే నాకు అన్న లేడు కాబట్టి తమ్ముడైతే బాగా ఇది దేనికైనా కానీ. ఈ పిక్స్ అంతా ఆల్మోస్ట్ వాడే తీసింది అనుకుంటా, వాడు ఉన్న పిక్స్ మా చెల్లి తీసిందేమో.
తమ్ముడితో ఉన్న అనుబంధమే వేరులే అక్కకి తమ్ముడికి. ఇది నా మెహందీ, శ్రీమంత మెహందీ ఇది. మా ఫ్యామిలీ అప్పటికి బట్టి ఇంకా పుట్టినలేదు కాబట్టి క్యూట్ ఫ్యామిలీ. ఇషిక ఒకటే. ఇది సపరేట్గా నేనే డిజైన్ అడిగానమాట అక్కని, మెహందీ వేసే బ్యూటీ పార్లర్ అక్కని, ఇట్లా నాకు కావాలి సెకండ్ టైము అని చెప్తే అట్లా వేసారు. ఫస్ట్ పాప పుట్టింది, తర్వాత నెక్స్ట్ బేబీ బంపుతో ఒకటి ఇది కావాలి ఫ్యామిలీ పిక్ లాగా అంటే అట్లా డిజైన్ చేసి అక్క ఫస్ట్ టైం అంటే బట్ బాగా ఇచ్చింది. నాకైతే నచ్చింది ఓవరాల్గా. Thanks for watching. Bye bye.